Praise the Lord. nijamainaswaram జనవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు మన జీవితంలో సమృద్ధిని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, సంతృప్తికరమైన బ్రతుకుల్ని దేవుడు ఇవ్వాలనుకుంటున్నారు. అయితే అవి మనం పొందుకోవడానికి మనము దేవుని యొక్క మాటలు విని వాటిని మనము సమ్మతించి గ్రహించి మన జీవితంలో చేర్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నారు. దేవుని వాక్కుకు మనం లోబడితే దేవుడు మన జీవితంలో ఆయన చెయ్యాలనుకున్న కార్యాలు చేస్తారు. ఈ భూమి మీద ఒక ఆశీర్వాదకరంగా ఘనమైన జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. దేవుడు అంటున్నారు, మన జీవితంలోనే మన చేతిలోనే మన జీవితం యొక్క మంచి చెడులు ఉంచి ఉన్నారని ద్వితీయోపదేశ కాండము ముప్పయో అధ్యాయము పదిహేనో వచనం నుండి ఇరవయో వచనం వరకు మనం చూసినట్లయితే దేవుడు అంటున్నారు, జీవ మరణములు, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, అలాగే శాపకరమైన జీవితాన్ని, మేలుకరమైన జీవితాన్ని మన ముందు దేవుడు పెట్టారు. వాటిని మనము స్వీకరించి దేన్నైతే స్వీకరిస్తామనేది మన చిత్తానికే విడిచిపెట్టారు. దేవుని యొక్క మాటలను విని వాటిని గ్రహించి అనుసరించి మేలైన దానిని మనం తీసుకోవాలి. మనకి మేలైనది ఏముంది ఈ లోకంలో? అన్నీ కూడా ఒకానొక దినాన నాశనం అయిపోతాయి. అన్నీ ఒకానొక దినాన మన కళ్ళకు కనిపించకుండా పోతాయి. మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి ఒకానొక దినాన వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఆ వెళ్ళే మార్గం దేవుడు మనకు చూపించినప్పుడు ఆయన వాక్కును బట్టి ఆ మార్గంలో మనం ప్రయాణం చేయాలి. దేవుడు మనకిచ్చిన జీవాన్ని, దేవుడు మనకిచ్చిన పరలోక సంబంధమైన ఆశీర్వాదముల వెంట మనం ప్రయాణిస్తే, వాటిని పొందుకోవడానికి మనం ప్రయాసపడి పరుగులు తీస్తే దేవుడు వాటిని మనకు అనుగ్రహిస్తారు. ఆ ప్రయాస వ్యర్థం కానీయక దేవుడు ఆ జీవానికి మనల్ని అనుగ్రహం చేస్తారు. ప్రేమన దేవుని వార్లరా, దేవుడు మనకు మేలు చేయాలనుకుంటున్నారు, మేలైనది ఇవ్వాలనుకుంటున్నారు. అపర సంబంధమైనవి మన ముందు పెట్టి ఉన్నప్పుడు వాటిని మనం తీసుకోవడానికి ఇష్టపడాలి. అవి దేవుని మాటల ద్వారా మనకి అనుగ్రహింపబడతాయి. వాటిని మనం సమ్మతించి వాటిని అనుగ్రహించే దేవుని వెంట ప్రయాణిస్తే దేవుడు మనల్ని ఉన్నతమైన శిఖరంలో ఉంచుతారు. ఈ భూమి మీద కూడా ఒక ఘనమైన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తారు. మరి అలాంటి జీవితాన్ని మనం పొందుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.